అపోస్తల కార్యములు గ్రంథము మనం గమనించినట్లయితే అపోస్తలులు చేసిన కార్యములు, పరిశుద్ధాత్మ శక్తి ద్వారా వారు ఎట్టి కార్యాలు చేశారో అవన్నీ అపోస్తల కార్యముల గ్రంథంలో చూస్తాం. యాక్ట్స్ ఆఫ్ the apostles అని ఇంగ్లీష్లో అంటారు. అపోస్తల కార్య గ్రంథాన్ని Acts of the Holy Spirit అని కూడా చెప్పచ్చు. పరిశుద్ధాత్ముని యొక్క కార్యాలు. పరిశుద్ధాత్ముడు పనిచేశాడు, ఆది సంఘంలో పనిచేశాడు, ఆ కాలంలో పనిచేశారు. అయితే ఎవరి ద్వారా పనిచేశారో అని ఆలోచిస్తే తన నామాన్ని భరించిన, తన నామాన్ని ధరించిన, దేవుని పేరు పెట్టుకున్న ఆయన ప్రజల ద్వారా దేవుడు కార్యాలు చేశాడు. ఆ కార్యాలని స్పష్టంగా అపోస్తల కార్యముల గ్రంథంలో మనం చూడగలం. పరిశుద్ధాత్మ దేవుడు నేటికి ఉన్నాడా? ఎస్. యేసుక్రీస్తు ప్రభు పరలోకానికి ఆరోహణమై వెళ్ళడానికి ముందు ఆయన తన శిష్యులతో, తన ప్రజలతో చెప్పిన మాట ఏంటంటే, నేను మిమ్మల్ని అనాథలుగా విడువను, నేను మీ కొరకు ఆదరణకర్తను పంపిస్తాను, ఆయన మిమ్మల్ని సర్వసత్యములోనికి నడిపించును అనే మాట వాక్యంలో గమనిస్తున్నాం. సో పరిశుద్ధాత్మ దేవుడు నేటికి మన మధ్యలో ఉన్నాడు. సంఘములలో ఆయన సంచారం చేస్తున్నాడు. రక్షణ పొందిన ప్రతి విశ్వాసి హృదయంలో పరిశుద్ధాత్మ దేవుడు సమృద్ధిగా నివసిస్తూ మనల్ని నియంత్రిస్తూ మనల్ని నడిపిస్తున్న దేవుడుగా ఉన్నాడు. అపోస్తల కార్యగ్రంథము 3వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు లేక దేవాది దేవుడు అపోస్తలుల ద్వారా, తన శిష్యుల ద్వారా చేసిన ఒక అద్భుతమైన కార్యాన్ని ఈ రాత్రికాల సమయంలో మనం ధ్యానం చేసుకుందాం. అపోస్తల కార్యముల గ్రంథము 3వ అధ్యాయం మనం గమనించినట్లయితే అక్కడ పేతురు, యోహాను అని యేసుక్రీస్తు ప్రభుకున్న ఇద్దరు శిష్యులు వారు ఒక దేవాలయానికి వెళ్తూ ఉన్నప్పుడు వారు ఎదుర్కొన్న సంఘటన, వారి ద్వారా దేవుడు చేసిన ఒక అద్భుత కార్యాన్ని మనం చదవగలం. అపోస్తల కార్యములు 3వ అధ్యాయము మొదటి వచనం, పగలు 3 గంటలకు ప్రార్థనా కాలమున పేతురును యోహానును దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుష్యుడు మోసుకొని పోబడుచుండెను. వాడు దేవాలయంలోనికి వెళ్ళువారిని భిక్షమడుగుటకు కొందరు ప్రతిదినము వానిని శృంగారమను దేవాలయపు ద్వారమునొద్ద ఉంచుచు వచ్చిరి. పేతురు యోహానును దేవాలయంలో ప్రవేశింపబోవునప్పుడు వాడు చూచి భిక్షమడుగగా పేతురును యోహానును వానిని తేరి చూచి మా తట్టు చూడుమనిరి. శృంగారమనే దేవాలయపు ద్వారము వద్ద ఉన్న పుట్టు కుంటివానిగా ఉన్న వ్యక్తి, he was lame from birth. చూడండి, కొన్ని ఆరోగ్య సమస్యలు పుట్టిన తరువాత అడాలసెన్స్లో, లేకపోతే యవన కాలంలో, లేకపోతే మధ్య వయసులో, వృద్ధాప్యంలో వస్తూ ఉంటాయి. కానీ కొంతమందికి దురదృష్టవశాత్తు పుట్టుకతోనే కొన్ని బలహీనతలతో, అంగవైకల్యాలతో కొంతమంది జన్మిస్తూ ఉంటారు. వారిని దివ్యాంగులు అని మనం పిలుస్తుంటాం. They are specially abled అని మనం చెప్పుకోవాలి. ఇక్కడ పుట్టుకతో కుంటివాడైన ఒక వ్యక్తి కనబడుతున్నాడు. తన నిస్సహాయ స్థితిని బట్టి తన జీవనోపాధి కొరకు ఎక్కడికి వెళ్ళి ఉద్యోగం చేసుకొని కష్టపడి ప్రయాసపడే అవకాశం లేక ప్రతిరోజు అడుక్కునేవాడంటే every day he used to beg.
At the temple gate, దేవాలయపు ద్వారం వద్ద కూర్చొని ప్రతి దినము దేవాలయంలోకి వెళ్ళు వారిని భిక్షమడుగుటకు. What a sad sight. ఒకసారి గమనించండి, పుట్టుకతో కుంటివానిగా పుట్టడం అనేది దురదృష్టకరమైన పరిస్థితి. అది ఒక ఎత్తు అయితే, ప్రతిరోజు భిక్షం అడుగుతూ, ప్రతిరోజు బెగ్ చేసుకుంటూ, ప్రతిరోజు ఇతరుల యొక్క దయ మీద ఆధారపడుతూ బ్రతకడం అనేది అది ఇంకా చాలా దయనీయమైన స్థితి. కొన్నిసార్లు కొంతమంది కుష్ఠరోగులు, కొంతమంది మరి భయంకరమైన వ్యాధులతో ఉన్నవారు కొన్ని గుళ్ళ దగ్గర, తర్వాత చర్చెస్ దగ్గర, కొన్ని పబ్లిక్ ప్లేసెస్లో వారు భిక్షం అడుక్కుంటూ ఉన్నప్పుడు వారిని చూస్తే చాలా జాలి వేస్తూ ఉంటుంది. ఎందుకంటే కనికరించేవారు కొంతమంది ఉంటారు, మోస్ట్ ఆఫ్ the people వాళ్ళని ఇగ్నోర్ చేస్తూ ఉంటారు, వారిని అవాయిడ్ చేస్తూ ఉంటారు, వారి స్వరం వినపడినా వినపడినట్లుగా వెళ్ళిపోతూ ఉంటారు వారి దారిలో వారు, వారి పనిలో వారు. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ వ్యక్తి ప్రతిరోజు దేవాలయం దగ్గరకు వస్తున్నాడు, భిక్షం అడుక్కుంటున్నాడు. అక్కడికి వచ్చే వారి ద్వారా దయ కలిగిన వారు అతనికి కొంత ధనాన్ని ఇస్తూ ఉంటే, కొంత సహాయం చేస్తుంటే, ఒక టెంపరరీ హెల్ప్తో తన జీవిత దినాలను వెల్లదీస్తూ ఉన్నాడు. తన లైఫ్లో తనకు తెలిసిందల్లా ఒకటే, అదేంటంటే ఈ దురదృష్టకరమైన స్థితిలో నేను పుట్టాను కాబట్టి నా జీవితకాలం అంతా ఈ పరిస్థితిలో నేను మిగిలిపోవాలి. So first he has accepted his weakness, తనలో ఉన్న బలహీనతను తను అంగీకరించాడు. రెండవది ఏంటంటే, నేను మనుషుల మీద ప్రతిరోజు ఆధారపడాలి, ఎవరో ఒకరి జాలి కొరకు దయ కొరకు ఎదురు చూడాలి అనే స్థితిలో ప్రతిరోజు అడుక్కుంటున్నాడంటండి. నాకు ఈ మాట చదువుతున్నప్పుడు ఒక తలంపు వచ్చింది. అదేంటంటే, దేవాలయం బయట నిలబడి ప్రతిరోజు అడుక్కోవడం కంటే దేవాలయం లోపలికి వెళ్ళి ప్రతిరోజు ప్రార్థన చేసుకొని ఉంటే ఈయన లైఫ్ చాలా బెటర్గా ఉండేదేమో. Instead of looking at people for their favour, for their help, he should have looked to God. దేవాలయం దగ్గరకు వస్తున్నాడు, దేవుని ప్రార్థన చేసే భక్తి కలిగిన వ్యక్తులు లేకపోతే అలవాటుగా వచ్చేవారు ఉంటారు మందిరానికి. అలాంటి వారు మందిరంలోకి వెళ్తూ వస్తున్నప్పుడు ఇతనికి ఎందుకు ఆలోచన రాలేదో మరి. ఇక్కడికి వచ్చి ఒక టెంపరరీ ఫేవర్, ఒక టెంపరరీ బెనిఫిట్, ఒక మానిటరీ హెల్ప్, ఆర్థికంగా కొంచెం సహాయం పొందుకొని ఈ జీవితాన్ని ఇలా గడిపేద్దాంలే అని ఒక టెంపరరీ హెల్ప్ మనుషుల నుండి పొందుకుంటూ సంతృప్తి పడిపోతూ తన జీవితాలను అదే కష్టాలతో, అదే ఇబ్బందులతో, అదే వ్యాధులతో వెల్లదీస్తూ ఉన్నాడు ఈ వ్యక్తి. అయితే పేతురు యోహాను దేవాలయము మెట్లు ఎక్కుతూ దేవాలయం దగ్గరకు వస్తూ ఈ వ్యక్తిని చూడగానే, యాజ్ యూజువల్ అందరిని అడిగినట్లుగానే పేతురు యోహానును కూడా భిక్షం అడుగుతున్న సందర్భంలో వారు చెప్పారు, ఒకసారి మా వైపు చూడు, లుక్ ఎట్ అస్. ఎందుకంటే కొన్నిసార్లు చూడండి, భిక్షం అడిగేవారు ఏదో ఏటో చూసుకుంటూ అడుగుతూ ఉంటారు. ఎవరో ఒకరు వేస్తూ ఉంటే పోన్లే ఎంతో కొంత పడుతుందిలే ఈ ప్లేట్లో లేకపోతే ఈ డబ్బాలో అని కొన్నిసార్లు అంతగా అటువైపు వచ్చే వ్యక్తుల ముఖాలు కూడా చూడడానికి బహుశా ఇంట్రెస్ట్ చూపిరేమో.
ఎవరేస్తే ఏంటండి, డబ్బులు వస్తే చాలు, ఈరోజు నా కడుపు నిండితే చాలు, ఈరోజు నా ఇంటి వారిని పోషించడానికి కావలసిన ధనం ఉంటే చాలు అని బహుశా అలా ఒకవేళ ఫోకస్డ్గా లేకుండా అక్కడ కూర్చొని అడుక్కుంటున్నాడేమో. పేతురు యోహాను చెప్పిన మాట 4వ వచనం, పేతురును యోహానును వానిని తేరిచూచి మా తట్టు చూడుమనిరి. వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను. అంతటా పేతురు, వెండి బంగారమును నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువుమని చెప్పి వాని కుడి చేయి పట్టుకొని లేవనెత్తెను. వెంటనే వాని పాదములను చీలమండలును బలము పొందెను. వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను. ఒక unexpected miracle on an unexpected day. ఒక దినం వచ్చింది తన జీవితంలో, దేవుడు ఒక అద్భుత కార్యం చేశాడు. ఎవరి ద్వారా చేశాడంటే దేవుడు తన శిష్యుల ద్వారా చేశాడు. పరిశుద్ధాత్మ దేవుని సమృద్ధిగా తమ హృదయంలో ఎవరు కలిగి ఉన్నారో ఆ అపోస్తలుల ద్వారా ఈ అద్భుత కార్యాన్ని యేసుక్రీస్తు ప్రభు దేవాతి దేవుడు జరిగించాడు. పేతురు యోహాన్ అన్నారు, ఒకసారి మా వైపు చూడు, నీకు we are going to tell you something important. ఏదో డబ్బులు వచ్చాయి కదా ఎవరేస్తే నాకేంట్లే అని ఇప్పటి వరకు నువ్వు అటు ఇటు చూస్తూ కూర్చున్నావేమో, బట్ ఇప్పుడు మేము చెప్పబోయే మాటలు జాగ్రత్తగా విను. నువ్వు ఎక్స్పెక్ట్ చేసిన హెల్ప్ అయితే మేము నీకు ఇవ్వలేము, మా దగ్గర లేవు కూడా. వెండి బంగారాలు మా దగ్గర లేవు. ఒకవేళ వెండి బంగారాలు ఉన్నా డబ్బులు ఉన్నా ఓ 10 రోజుల వరకు లేకపోతే నెల రోజుల వరకు సంవత్సరం వరకు నీ జీవితం గడిచిపోవడానికి సహాయపడుతుందేమో, కానీ we are going to give you something precious. వెండి బంగారు కంటే లేకపోతే డబ్బుల కంటే ఇంకా అమూల్యమైన సహాయం నీకు చేయబోతున్నాము, అందుకని ఒక్కసారి మా వైపు చూడు అని వారి వైపు ఆ వ్యక్తి యొక్క అటెన్షన్ పొందుకున్న తర్వాత పేతురు చెప్తున్న మాట ఏంటంటే, మా దగ్గర ఒకటి ఉంది, we have something very powerful, something very incredible. నువ్వు ఆశించని, నువ్వు ఊహించని ఒక గొప్ప శక్తి మా దగ్గర ఉంది, గొప్ప నామము మా దగ్గర ఉంది. ఆ నామము యేసు నామము. ఆ నామములో స్వస్థత ఉంది, ఆ నామములో ఆరోగ్యం ఉంది, ఆ నామములో ప్రతి వ్యాధిగ్రస్తుడు స్వస్థపడతాడు. ఆ యేసు నామమున లేచి నడువు అని. ఆ స్థితిలో ఉన్న వ్యక్తికి ఇంకొకళ్ళు అయితే బహుశా చేయివ్వడానికి ఇష్టపడరేమో. చూడండి, కొన్నిసార్లు మనం ఎవరికైనా ఏదైనా సహాయం చేస్తున్నప్పుడు ఇప్పుడైతే మరీ టచ్ అవ్వకుండా ఇవ్వాలని చాలా ప్రయత్నం చేస్తున్నాం. ఈవెన్ మనం తెలిసిన వాళ్ళు, మనకి ఆప్తులైన దగ్గర వాళ్ళైనా టచ్ కాకుండా ఇవ్వాలని చూస్తున్నాం. ఒకవేళ టచ్ అయితే వెంటనే శానిటైజ్ చేసేసుకుంటున్నాం చేతులు ఇప్పుడున్న పరిస్థితులను బట్టి. అయితే ఒక కుంటివాడికో లేకపోతే ఒక గుడ్డివాడికో ఒక భిక్షకునికో మనం ఏదైనా దానం చేసేటప్పుడు అతని చెయ్యి తగిలేటట్లుగా ఖచ్చితంగా మనం ఇవ్వం కదా. ఖచ్చితంగా అతని చేతిలో డ్రాప్ అయ్యేటట్టు చూసుకుంటాం. కానీ but we make sure we don't catch his germs. అతను ఆ స్థితిలో ఆ రోడ్డు పక్కన దుమ్ము కొట్టుకుంటూ ఎన్ని వైరస్లు ఎన్ని బ్యాక్టీరియాలు ఉన్నాయో అని ఆయన చేతిని పట్టుకోవడానికైతే ఎవరం ఇష్టపడమేమో.
ఒక్కొక్కసారి నాకు జ్ఞాపకం ఉంది, నా చిన్నతనంలో మా ఇంటికి కొంతమంది కుష్టి వ్యాధి కలిగిన వారు అడుక్కోవడానికి వస్తూ ఉండేవారు. అదేంటో తెలియదు కానీ వారిని చూడగానే ఒక రకమైన ఫోబియా వచ్చేసేది నాకు. వాళ్ళని చూస్తే భయం వేసేది. ఎందుకంటే ముఖమంతా చాలా వికారంగా ఆ బ్యాక్టీరియా వారి ముఖాన్ని, వారి చేతులను తినివేసినప్పుడు, చాలా దీనస్థితిలో ఉన్నప్పుడు నాకు కొంతమందిని చూస్తే భయం వేసేది. కొన్నిసార్లు మా మమ్మీ అనేవారు, వెళ్ళు ఈ డబ్బులు వేసేసిరా అని చెప్పగానే ఎంత ఫాస్ట్గా వెళ్ళగలను అంత ఫాస్ట్గా వెళ్ళి ఎంత త్వరగా చేయగలిగితే ఆ పని అంత త్వరగా చేసి మళ్ళీ వచ్చేస్తూ ఉండేదాన్ని. ఎందుకంటే not because I hate them, వారంటే అసహ్యం అని కాదు, కానీ నాకు వారి ముఖరూపం, వారి పరిస్థితి చూస్తే చిన్నతనంలో చాలా భయం వేసేస్తూ ఉండేది. ఇక్కడ పేతురును గమనించినట్లయితే యేసు నామములో ఆ వ్యక్తిని స్వస్థపరిచిన తరువాత పేతురు తన చేయిని అందించాడంట. హల్లెలూయా. God wants us to reach out our hand. యేసుక్రీస్తు ప్రభువును నమ్మిన వ్యక్తులు చేతిని వెనక్కి పెట్టుకునేవారుగా మనం ఉండాలని దేవునికి ఇష్టం లేదు, కానీ God wants us to give a helping hand. Hallelujah. నాకు ఇంగ్లీష్లో పాట చాలా ఇష్టం. ఆ పాట ఏంటంటే, Lord make us instruments of your peace. దేవా మమ్మల్ని నీ చేతిలో సాధనాలుగా నువ్వు వాడుకో అనే ఒక పాట ఉంటుంది. ఎక్కడ హేట్రెడ్ ఉంటుందో అక్కడ లవ్ చూపించడానికి సహాయం చేయండి. ఎక్కడ గాయమైందో అక్కడ మేము ఇంకా బాధించకుండా, బాధ పెట్టకుండా వారిని ప్రేమతో, కరుణతో మేము చూసుకోవడానికి సహాయం చేయండి అని. ఈ రాత్రికాల సమయంలో దేవుడు నిన్ను ఎందుకు ఏర్పరచుకున్నాడో తెలుసా? దేవుడు నిన్ను ఎందుకు రక్షించాడో తెలుసా? ఆయన చేతులుగా, ఆయన కాళ్ళుగా నీవు నేను ఉండాలి అని కోరుకుంటున్నాడు. దేవుడు ఆయన చేతులు ఘనమైన చేతులు, బలమైన చేతులు, నిన్ను నన్ను చెక్కుకున్న చేతులు, ప్రపంచమంతటిని నిర్వహిస్తున్న చేతులు, ఆశీర్వదించే చేతులు, స్వస్థపరిచే చేతులు. అయితే దేవుడు ఈ లోకంలో ఎవరి ద్వారా పనిచేస్తాడంటే ఆయన యందు విశ్వాసం ఉంచిన నీ ద్వారా, నా ద్వారా ఆయన పనిచేస్తాడు. God works through his people. దేవుడు తన ప్రజల ద్వారా పనిచేస్తాడు. ఒకవేళ నీవు కూడా పేతురు యోహాను వలె, ప్రభువా, ఆ రోజు పేతురు తన చెయ్యి అందించాడు. He was moved with compassion. కనికరంతో ఆ దీనస్థితిలో ఉన్న వ్యక్తికి చెయ్యి అందించి లేపినట్లు, నీ నామము పేరిట ఆ వ్యక్తిని స్వస్థపరిచినట్లు, అనేక మంది బాగుపడని పరిస్థితుల్లో, ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారయ్యా, వారికి కూడా నేను చెయ్యి అందించడానికి నాకు సహాయం చెయ్యి. చెయ్యి అందించడం అంటే ఇప్పుడు అందించకూడదు కదండి. కరోనా అంటే some kind of a help can be extend some kind of a help. ఏదో ఒక రకమైన సహాయము మనం అందించగలమా? హృదయం ఉంటే, మనసుంటే, ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలి అనే ఆలోచన మనకుంటే ఇతరులకు ఖచ్చితంగా మనం హెల్పింగ్ హ్యాండ్ను అందించగలం. ఈ భాగం అంతా చదువుతున్నప్పుడు నాకు ఒక అంశం దేవుడు జ్ఞాపకం చేశాడు. అదేంటంటే, మనుషులు చాలామంది ఆ శృంగారమను దేవాలయపు ద్వారం వద్ద ఉన్న ఈ భిక్షకునికి సహాయాన్ని ఇస్తూ టెంపరీగా హెల్ప్ చేస్తూ వచ్చారు. కానీ దేవాతి దేవుడు ఆ వ్యక్తి జీవితంలో ఒక పర్మనెంట్ హెల్ప్ చేశాడండి. హల్లెలూయా.
ఒకవేళ మన క్లిష్ట పరిస్థితుల్లో మనుషుల వైపు చూస్తే మనుషులు మనకి టెంపరరీ ఫిక్స్ ఇస్తారేమో, మన ప్రాబ్లంకి, మనకున్న సమస్యకు తాత్కాలికమైన పరిష్కారం ఇస్తారేమో. బహుశా ఆ రోజు గడవడానికి, ఆ వారం గడవడానికి, ఆ పూట గడవడానికి, ఆ నెల గడవడానికి ఒకవేళ మనుషులు సహాయాన్ని అందించగలరేమో, కానీ దేవుడు నీకు ఇచ్చే సహాయము నీ జీవితకాలం అంతటిలో నిన్ను నడిపించేది. హల్లెలూయా. Tonight we have a God who not only just gives us a temporary fix, but a permanent fix to our problems. నీవు నేను సేవించే దేవుడు ఎలాంటి దేవుడు అంటే తాత్కాలికమైన పరిష్కారాలు మన సమస్యలకిచ్చి చేతులు దులుపుకొని వెళ్ళిపోయేవాడు కాదు. అక్కడ చాలామంది డబ్బులు ఏదో అడుగుతున్నాడు కాబట్టి అతని నోరు మూయిపించాలనో, కొంచెం పుణ్యం చేసుకుందామనో కొంచెం డబ్బులు అలా వేసి వెళ్ళిపోయిన వారు చాలామంది ఉండొచ్చు. కానీ యేసుక్రీస్తు నామము పేరిట యేసుక్రీస్తు ప్రభు శిష్యులుగా ఉన్న పేతురు, యోహాను వారు అనుకున్నారు, ఇతనికి మనం ధనం కాదు ఇవ్వాల్సింది, ఇతనికి మనం వెండి బంగారం కాదు ఇవ్వాల్సింది, అవి ఇస్తే మళ్ళీ ఆ డబ్బు అయిపోయిన తర్వాత మళ్ళీ అడుక్కుంటాడుగా, మళ్ళీ పూర్వస్థితికి వచ్చేస్తాడు. కాబట్టి ఈ వ్యక్తికి అవసరమైనది స్వస్థత, ఈ వ్యక్తికి కావాల్సింది ఆరోగ్యము. ఒకవేళ ఆరోగ్యం బాగుపడితే, కాళ్ళు బలపడితే, తిరిగి నడవగలిగితే తను వెళ్తాడు, ఉద్యోగం చేసుకుంటాడు, కుటుంబాన్ని పోషించుకుంటాడు, జీవితంలో తన కాళ్ల మీద తాను నిలబడి ఉన్నతమైన స్థితికి వెళ్తాడని యేసు నామము పేరట తన జీవితంలో గొప్ప అద్భుతము యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యుల ద్వారా జరిగింది. హల్లెలూయా. ఈ రాత్రికాల సమయంలో టెంపరరీ ఫిక్స్ కోసం చూస్తున్నావా నీ జీవితంలో? నీ జీవితంలో ఒకవేళ నీకు చాలా సవాళ్ళు ఉండొచ్చు. Maybe you are facing so many struggles and problems. నీ ప్రాబ్లమ్స్కు, స్ట్రగుల్స్కు మనుషులు ఇవ్వగలిగేది తాత్కాలిక పరిష్కారము మాత్రమే అని గుర్తించు. ఎవరన్నా నీకు సహాయం చేయగలరు, కానీ దేవుడు ఒక్కడే నీకు ఒక పర్మనెంట్ సొల్యూషన్ ఇవ్వగలడు. దేవుడు ఒక్కడే నీ సమస్యకు పరిపూర్ణమైన పరిష్కారము ఇవ్వగలడు. ఈ వ్యక్తి ఒక మానిటరీ బెనిఫిటే ఎక్స్పెక్ట్ చేశాడు, కానీ ఇంత అద్భుతం తన జీవితంలో జరుగుతుందని ఊహించలేదు. అయితే యేసయ్య నామంలో తను అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికంగా దేవుని కార్యాన్ని పొందుకున్నాడు. హల్లెలూయా. నీవు దేవుని యందు పరిపూర్ణంగా విశ్వాసం ఉంచితే you are definitely going to receive exceedingly and abundantly more than all you can ask or imagine. నువ్వు అడిగిన దానికంటే, ఊహించగలిగిన దానికంటే కూడా ఎక్కువగా దేవుని నుండి ఆయన కార్యాలు పొందుకుంటావు. ఈ వ్యక్తికి కాళ్ళు రాగానే ఈ వ్యక్తి ఏం చేశాడని ఆలోచిస్తే 8వ వచనం, వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను, నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళెను. వాడు నడుచుచు దేవుని స్తుతించుట ప్రజలందరూ చూచి. He started praising God. హల్లెలూయా. దేవుడు మేలు చేయగానే ఏం చేయాలండి?
దేవుని స్తుతించాలి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆ అనుభవం ఉందా నీ జీవితంలో? ప్రభా, నేను నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలనుకుంటున్నానయ్యా, Lord I want to praise you. సీక్రెట్గా సైలెంట్గా దేవునికి స్తుతి చెల్లించలేదు, కానీ దేవాలయంలోకి వెళ్ళి దేవుని స్తుతించాడంటే. ఎందుకంటే he wanted everybody to see what God has done in his life. దేవుడు తన జీవితంలో ఏం చేశాడో అది సమాజము ఎదుట సాక్షార్థముగా ఉండునట్లు అందరి ఎదుట దేవుని మహింపరచాలని ఆశపడ్డాడు. హల్లెలూయా. కొంతమంది మేళ్ళన్నీ పొందుకుంటారు, కానీ దాన్ని సీక్రెట్గా సైలెంట్గా పెట్టేస్తారు, ఎవరికి చెప్పరు. దేవుడు ఎన్ని మేళ్ళు చేస్తున్నాడు, ఎన్ని ఉపకారాలు చేస్తున్నాడు. ప్రతిరోజు సాక్ష్యాలు పొందుకుంటున్నాం. దేవుడు ఇలా మేలు చేశాడండి, ఇలా అద్భుతం చేశాడు, ప్రార్థన ఆలకించాడు, క్రైస్ట్ వర్షిప్ సెంటర్లో లైవ్లో చేయబడుతున్న ప్రార్థనలకు దేవుడు జవాబిచ్చాడు, దేవుని నామానికి మహిమ కలుగునుగాక అని అనేక మంది సాక్ష్యాలు పంపిస్తున్నప్పుడు వారితో కలిసి మేము కూడా ప్రభువును స్తుతిస్తున్నాం. ఈ రాత్రికాల సమయంలో నీవు నేను సేవించే దేవుడు he's a great God. హల్లెలూయా. ఆయన గొప్ప దేవుడు, శక్తి కలిగిన దేవుడు. నీకే సమస్య ఉన్నా నీ సమస్యకు ఒక అనూహ్యమైన విధానంలో, నువ్వు ఊహించలేని గొప్ప విధానంలో నీ సమస్యకు జవాబు ఇవ్వగలడు. ఈ రాత్రికాల సమయంలో ఒకవేళ ఆ పుట్టు కుంటివాని యొక్క స్థితి కంటే నీ స్థితి ఇంకా అధ్వానంగా ఉండొచ్చు. మేబీ you are thinking, నాకెవరు సహాయం చేయగలరు, నన్ను ఎవరు లేపగలరు, నేను పడిపోయిన స్థితిలో ఉన్నాను, నిలబడలేని స్థితిలో ఉన్నాను, కాళ్ళు బలహీనమైపోయి ఆర్థికంగా బలహీన పడిపోయాము, బంధువులు ఆప్తులు ఎవరున్నా కూడా ఎవరు దగ్గరకు వచ్చి సపోర్ట్ చేయలేని పరిస్థితి, నన్ను ఎవరు లేపగలరంటే ఆ రోజు పేతురును యోహానును ఆ వ్యక్తి యొక్క స్వస్థత నిమిత్తమై పంపించి వాడుకున్న దేవుడు he will send you help. ఆయన నీకు సహాయాన్ని పంపిస్తాడు. అట్టి కృప దేవుడు మనందరి జీవితాలను అనుగ్రహించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. శృంగారమను దేవాలయపు ద్వారము వద్ద ఒక నిస్సహాయ స్థితిలో, దీన స్థితిలో అందరి చేత ఈసడించబడుతూ చీదరించబడుతున్న ఆ కుంటివాని జీవితంలో ఒక గొప్ప కార్యం చేసావు ప్రభా. నువ్వు అందరినీ చూస్తున్నావయ్యా, నువ్వు అందరికీ సహాయం చేసే దేవుడు, అందరికీ యెహోవా అందరికీ ఉపకారాన్ని నీ వాక్యంలో ఉంది. దేవా, నీ ఉపకారాన్ని పొందుకోవాలని, నీ మేలులు పొందుకోవాలని, నీ మంచితనాన్ని రుచి చూడాలని, నీ స్వస్థతను పొందుకోవాలని మేము మీ వైపు చూస్తున్నాం ప్రభా. ఆ వ్యక్తి అయితే కూర్చున్న స్థితిలో నిలబడలేని పరిస్థితిలో ఉన్నాడు. ఈ రాత్రికాల సమయంలో ఎంతమంది బెడ్స్ మీద పడుకొని కూర్చొని ఊపిరాడని స్థితిలో, నిస్సహాయ స్థితిలో ఉన్నారు. నజరేయుడైన యేసు నామములో వారిని స్వస్థపరచండి. నీ ప్రజల నిమిత్తమై మందిరములో నుండి, అభిషేకించబడిన ఈ స్థలములో నుండి మేమందరం ఏకీభవించి ప్రార్థన చేస్తుండగా ఇప్పుడే నీ అద్భుత కార్యములు జరిగించి ఆ వ్యక్తి దిగ్గున లేచి దేవాలయంలోకి వెళ్ళి నిన్ను స్తుతించినట్లుగా ప్రభా, మరణ పడకల మీద, రోగశయ్యల మీద ఎంతమంది ఉన్నారో వారందరూ కూడా స్వస్థత పొంది, బలము పొంది, క్షేమమును పొందుకొని నీ ప్రజల ఎదుట, వారి కుటుంబీకుల మధ్యలో, బంధువుల మధ్యలో నీ కొరకు సాక్షార్థముగా జీవించినట్లు సహాయం చేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.